శివతత్వం ఎంతో ప్రత్యేకమైనది. వేదాలకు చిక్కదు, ఉపనిషత్తులకు దొరకదు, నమక చమకాలకు లొంగదు, మహర్షులకు అంతుపట్టదు. కానీ అతి సామాన్యులైన మార్కండేయుడు మాత్రం శివతత్వాన్ని ఆకలింపు చేసుకున్నాడు. భక్త కన్నప్ప శివుని బలహీనతను కనిపెట్టేశాడు. శివానుగ్రహం లభించాలంటే కేవలం శివభక్తులైనంత మాత్రాన సరిపోదు. భక్తుడు శివుణ్ణి నమ్ముకుని ఆరాధిస్తే శివుడు ప్రత్యక్షమవుతాడు. బూడిదనిచ్చేవాడినేం నడిగేది అనుకుంటే మాత్రం శివుని సాక్షాత్కారం ఎప్పటికీ లభించదు. కైలాసం హిమాలయాల్లోనే శివుడుంటాడని అనుకుంటే పొరపాటే. కాయకష్టంలోనే ఉంటుంది కైలాసం. వీరశైవ బశుడు ఇలా అంటాడు, శ్రమలో కైలాసం ఉన్నప్పుడు శ్రమజీవిలో పరమేశ్వరుడు ఎందుకుండడు? కాబట్టి శ్రమజీవుల స్వేదమే శివుడు ప్రతి వృత్తికారుల్లోనూ దర్శనమిస్తాడని నమక చమకాలు ఘోషిస్తున్నాయి. అందుకే శివభక్తులంతా సాదాసీదాగా ఉంటూ ఎలాంటి అట్టహాసాలకు పోకుండా విభూతి ధారణతో సంతృప్తి చెందుతుంటారు. శివుని కటాక్షం కోసం కఠోరమైన దీక్షలు చేపడతారు. అనంతరం కాలినడకన దగ్గరలోని శివక్షేత్రాలకు వెళ్ళి తమ దీక్షలను విరమింపజేస్తారు. ఒకసారి భృగు మహర్షి శివుణ్ణి కలిసేందుకు కైలాసానికి వెడతాడు. ఆనంద తాండవం చేస్తున్న శివుడు ఆ తన్మయత్వంలో మహర్షి రాకను అస్సలు పట్టించుకోడు. దాంతో భృగు మహర్షి కోపం నశాలానికి ఎక్కుతుంది. పరమశివుణ్ణి ఆయన శపిస్తాడు. నీవు దేవుడవే కావచ్చు, కానీ నిన్ను నిజస్వరూపంలో కాకుండా లింగ రూపానికి ఈ రూపంలో పూజలు చేసుకుంటారు అంటూ శివుణ్ణి శపించి వెళ్ళిపోతాడు. ఈ విధంగా శివాలయాల్లో లింగ రూపంలో శివుణ్ణి మనం దర్శనం చేసుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధ శైవక్షేత్రాల్లో ఒకటి కందూరు రామలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం. పాలమూరు జిల్లాలోని ముసాపేట మండలం కందూరు గ్రామంలో ఈ శైవక్షేత్రం ఉంది. దక్షిణ కాశీగా ఇది ప్రసిద్ధిగాంచింది. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే కాశీలో మాత్రం ఉండే కబంధ వృక్షాలు ఇక్కడి కోనేటి తీరంలో ఉంటాయి. భక్తవల్లభుడైన మహాశివుడు కందూరు కొండపై కొలువుదీరి భక్తుల మొర ఆలకించి కష్టాలు తీరుస్తుంటాడు. గర్భవతి అయిన తన భక్తురాలి కోరిక మేరకు కొండ దిగి కోనేటి వద్దకు వచ్చి కూర్చుంటాడు సాక్షాత్తు ఆ పరమశివుడు.
స్వయంగా వెలిసిన రామలింగేశ్వర స్వామివారు పూర్వము స్వామివారి గుడ్డపైన ఉండేవారండి. తమ్మలి వంశానికి చెందిన తమ్మల పెద్దమ్మల భక్తురాలు ఈవిడ. ప్రతిరోజు కూడా కొండపైకి వెళ్ళేసి స్వామివారికి అర్చనలు, అభిషేకాలు ప్రతినిత్యం కూడా చేస్తూ ఉండేది.
భక్తురాలు నిండి గర్భావతి అయినప్పటికీ కూడా స్వామివారికి ప్రతిరోజు కూడా కొండపైన వెళ్ళేసి పూజలు, అర్చనలు, అభిషేకాలు కూడా నిత్యం చేస్తూ ఉండేదంట. ఆమెకి 9 నెలలు వస్తుంది. 9 మాసాలు వచ్చిన తర్వాత స్వామివారి కొండకు ఎక్కుతూ స్వామివారు వేడుకుంటుంది, స్వామి నేను నీ చింతకు రాలేకపోతున్నాను స్వామి అని చెప్పి స్వామివారిని ఆ యొక్క భక్తురాలు కోరుకోవడం జరుగుతుంది. ఆమె భక్తికి స్వామివారు తక్షణమే ప్రత్యక్షమైపోయి, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా నీ చేతనైనంత వరకు నడుచుకుంటూ వెళ్ళమ్మా, నేనే నీ వెంబడి వస్తానని చెప్పి భక్తురాలికి స్వామివారు మాట ఇవ్వడం జరుగుతుంది. అలా భక్తురాలు కొండ దిగుతూ వస్తుండగా స్వామివారు రథంపై వస్తుంటాడు. ఆ రథం యొక్క గంటల రథచక్రాల శబ్దానికి ఆ భక్తురాలు భయపడేసి వెనక్కి తిరిగి చూస్తుంది. అలా చూసినప్పుడు స్వామివారి యొక్క రథానికి ఉన్నటువంటి 2 చక్రాలు 2 విభాగాలుగా విరిగిపోయేసి ఒకటి స్వామివారి కింద పాన్మఠంగా ఏర్పడింది, అక్కడి నుంచి వచ్చి ఒకటేమో కోనేరులో పడింది. భక్తురాలు అలా గంటల రథచక్రాల శబ్దానికి భయపడి చూసినప్పుడే బాబుని కనిస్తుంది. 9 మాసాలు కదా, బాబుని కనిస్తుంది. బాబుని ఎత్తుకుని అలాగే శిలాగా మారిపోయిందండి. భక్తురాలు శిలాగా మారిపోయింది చూడండి, బాబు ఎత్తుకుని. భక్తురాల కోసము స్వామివారు రథచక్రం పైనే స్వయంగా వెలిశాడు. కాశీలో ఉన్నటువంటి కల్పవృక్షాలు మన కందూరులో ఉన్నాయండి. 27 కల్పవృక్షాలు ఉన్నాయి. కల్పవృక్షం అంటే అమ్మవారు. మన మనసులోని కోరికలు ఆ యొక్క వృక్షాన్ని చెప్పుకున్నట్టయితే మన కోరికలు నెరవేరుతాయని చెప్పి మా పూర్వీకులు మాకు బోధించడం జరిగిందండి. స్వామివారికి హోలీ నుంచి ఉగాది శ్రీరామనవమి వరకు కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుందండి. స్వామివారికి కార్తీక మాసంలో కూడా అభిషేకాలు విశేషంగా చాలా జరుగుతాయి. స్వామివారి యొక్క చరిత్ర తెలుసుకొని ఫారినర్స్ కూడా రావడం జరుగుతుంది. స్వామివారి చెంతకు వచ్చి స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. స్వామివారి చరిత్ర తెలుసు ఇతర రాష్ట్రాల నుంచి కూడా బాగా రావడం జరుగుతుంది ఈ మధ్య. ఇది స్వామివారి యొక్క చరిత్ర.
వారణాసి కాశీకి వెళ్ళలేని భక్తులు పాలమూరు జిల్లాలోని కందూరు క్షేత్రాన్ని దర్శించుకుంటే కాశీలోని విశ్వేశ్వరుని దర్శించుకున్నంత ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. శ్రీధర్రావు, TG9 Wanaparthy.